నమస్తే సార్.
నమస్తే అండి.
మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుందండి.
Thank you.
మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన అనుభవాలు, అలాగే ధ్యానం మీకు ధ్యానంలో రాకముందు మీరు ఎలా ఉన్నారు, ధ్యానంలోకి వచ్చాక మీ లైఫ్ ఎలా మారింది, ఇలాంటి విషయాలు కొన్ని కొన్ని పంచుతారని ఆశిస్తూ ముందుగా మీ పేరు మీ ఊరితో స్టార్ట్ చేయండి సార్.
ఓకే సార్. ముందు ఫస్ట్ మన పత్రిజీ గారికి మనం కృతజ్ఞతలు చెప్పుకోవాలి సార్. ధ్యానాన్ని అందించిన పత్రిజీ గారికి కృతజ్ఞతలు. నేచురల్
మెడిటేషన్
మెడిటేషన్ ఛానల్ వారికి ధన్యవాదాలు. ఫస్ట్ నా అనుభవం చెప్తున్నాను సార్.
చెప్పండి. ముందు మీ పేరు మీ ఊరితో స్టార్ట్ చేయండి.
నా పేరు సత్యనారాయణ, పి సత్యనారాయణ.
ఓకే.
మా ఊరు అంగర, కపిలేశ్వరం మండలం.
ఓకే.
నేను 10 సంవత్సరాల క్రితం నాకు మెళ్ళ నొప్పులు వచ్చేసాయి సార్.
ఓకే.
చాలా బాధపడేవాడిని, మామూలు బాధ కాదు. అమలాపురాన్ని మొత్తం 4 హాస్పిటల్ చూపించాను, తగ్గలేదు. కాకినాడలో చూపించాను, తగ్గలేదు. అక్కడ కాకినాడలో స్కిడ్ స్కానింగ్ కూడా తీశారు నాకు.
ఓకే.
స్కిడ్ స్కానింగ్ తీసుకుని అయినా అక్కడ కూడా తీసి అక్కడ కూడా మందులు, నరాల స్పెషలిస్ట్ కూడా చూపించాను, అక్కడ కూడా తగ్గలేదు నాకు. అలాగా 2-3 సంవత్సరాలు అలాగే బాధపడేవాడిని, ఏ పని చేయలేకపోయేవాడిని కూడా. తర్వాత నిద్ర కూడా పట్టేది కాదు సార్. ఏయో పిచ్చి పిచ్చిగా కళ్ళు వచ్చేసి నాకు. కళ్ళ ఏం టెస్టులు చేసినా, స్కిడ్ స్కానింగ్ చేసినా కానీ నాకు ఆ ఫాల్ట్ అనేది వాళ్ళ ఏమీ లేదని వారు తప్పించి తగ్గేది కాదు. వాళ్ళే మందులు రాసినా కానీ తగ్గులు ఇక్కడి నుంచి అండి నడుము దాకా లాగేసేయండి అవి. ఆ తర్వాత మా ఫ్రెండ్ ఒకరు నా బాధ చూడలేక మా ఫ్రెండ్కి చాలా లక్ష్మణరావు అని మా ఫ్రెండ్ ఆ ఫ్రెండ్కి ధ్యానం గురించి ఎవరో చెప్పారంట.
ఓకే.
నా బాధ చూడలేక ధ్యానం చేస్తే ఈ మా ఫ్రెండ్కి తగ్గిద్దన్న ఉద్దేశంతో నా దగ్గరికి వచ్చి మనిద్దరం చేద్దాం వెళ్ళని కూడా చెప్పాడు ఆయన. లక్ష్మణరావుకి ఆయన ధన్యవాదాలు చెప్పుకోవాలి.
ఓకే.
లక్ష్మణరావు ఫస్ట్ తీసుకొచ్చి మాకు అప్పుడు చేసేవాళ్ళు కూడా అంగర్లో 10 సంవత్సరాల క్రితం అంటే చాలా తక్కువ మంది ఉన్నారు.
అవునండి.
చాలా తక్కువ మంది ఉన్న టైంలోనే నేను అప్పుడు మేము ధ్యానం చేసేవాళ్ళు. ధ్యానం నలుగురు చేసేవాళ్ళు. మేము నలుగురు అలా చేయగా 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 కొన్నాళ్ళకి నాకు ఈ మెడ నొప్పులు ఆటోమేటిక్గా తగ్గింది.
Wow, super.
ఏ ఒక్క ట్యాబ్లెట్ కూడా వేసుకోలేదు. తర్వాత నేను నిద్ర పడతలేదంటే నిద్ర పట్టడానికి ఎన్నో ట్యాబ్లెట్లు రాసేవారు. ఆ ట్యాబ్లెట్లు వేసుకున్నా కానీ నిద్ర వచ్చేది. కళ్ళు అలా మూసుకుంటేప్పుడు ఏయో పిచ్చి పిచ్చి కళ్ళు వచ్చేసి.
అదే.
అలాంటిది తర్వాత అలాగ చేయగా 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 ధ్యానం చేయగా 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 అసలే నేను ఒక ట్యాబ్లెట్ వేసుకోకుండా హాయిగా సంపూర్ణ నిద్ర పట్టేది నాకు, సుఖ నిద్ర పట్టేది.
ఉమ్.
అలా ధ్యానాన్ని అలా పెంచుకుంటూ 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 అలా పెంచుకుంటూ కొన్నాళ్ళకి నేను మాంసాహారం మానేశానండి.
ఓకే. అంటే ధ్యానం రాకుండా నాన్ వెజ్ తినేవారా సార్?
ధ్యానం రాకముందైతే నాన్ వెజ్ తినేవాడిని సార్.
ఓకే. ఇప్పుడు మానేశాక అంటే తిన్నప్పుడు మీ లైఫ్ ఎలా అనిపించింది, మానేశాక మీ లైఫ్ ఎలా అయింది?
తినేటప్పుడు లైఫ్ బరువుగా అనిపించింది, మానేసాక తేలిగ్గా అనిపించింది.
ఓకే. తేలిగ్గా. వావ్, సూపర్, ఎక్సలెంట్ అండి.
అది
రోజు ఎంతసేపు ధ్యానం చేస్తున్నారు ఇప్పుడు?
రోజుకైతే మార్నింగ్ తెల్లవారుజామునే నేను గంట గంటన్నర ధ్యానం చేస్తాను సార్.
వావ్, సూపర్ అండి. మరి సాయంత్రం ఏం చేయట్లేదా ఇంకా?
ఇంక సాయంత్రం వర్క్ రీత్యా ఉంటాను.
ఓకే, వర్క్ రీచ్ కుదరట్లేదు.
ఇంకా వర్క్ రీత్యా కుదరట్లేదు.
ఓన్లీ.
కుదిరిన టైంలో చూస్తాను. ఇలాంటి క్లాసులు ఏమైనా ఉంటే అటెండ్ అవుతూ ఉంటాను.
ఓకే సార్, సూపర్ అండి.
మన చౌదరి గారు తీసుకొచ్చేస్తూ ఉంటారు నన్ను.
ఓకే అండి. వర్క్ రీచ్ ఏం చేస్తుంటారు వృత్తిరీత్యా?
అది చేనేత అండి వర్క్ రీత్యా. అవును sir.
Okay, super sir, excellent work అనమాట.
అవును.
మీరు అన్ని పిరమిడ్లకి తిరుగుతుంటారా? ఎక్కడ పిరమిడ్లో ఉన్న పిరమిడ్ దగ్గర ప్రోగ్రామ్స్ ఉన్నా వెళ్తుంటారా?
పిరమిడ్ దగ్గర పోకుంటే వెళ్తూ ఉంటాను సార్.
ఓకే.
నేను ధ్యానం చేసే టైంలోనే పత్రిజీ గారు గొల్లల మావిడాడ వస్తున్నారంటే నేను మా ఫ్రెండ్ వెళ్ళిపోయామండి.
ఉమ్.
అక్కడ ఫస్ట్ సారి ధ్యానం చేయించారు. ఒక 500 మందితో ధ్యానం చేయించారండి. అప్పుడు ఫస్ట్ రోజుని అప్పుడు ఓర్ని వర్షం కురిసేస్తుందండి.
ఉమ్.
అందరూ మామూలు కూర్చుంటారు కదా, చైర్స్లో కూర్చుంటారు. ఓర్ని వర్షం కురుతుంటే వర్షానికి లెగిసిపోయి జనం అందరూ లేచిపోయి అలాంటి షెడ్యూల్లోకి అది వెళ్ళిపోతుంటే వర్షంలో తడవని వారు ఎవరు జ్ఞానులు కాదన్నాడు ఒకే ఒక మాట పత్రిజీ గారు. ఆ మాటకు మళ్ళీ ఎవరైతే లేచి వచ్చేసారో అందరూ కుర్చీలో సెడౌన్ అయ్యి కూర్చుని ఆవిడ ధ్యానం చేసుకుంటూ మొదలు పెట్టారండి. అది మొదటిసారి నేను ఆయన మా చేత చేయించిన ధ్యానం.
ఓకే.
రెండోసారి పౌర్ణమి ధ్యానం రాజమండ్రి ఇస్కాన్ టెంపుల్ కాడ, రాజమండ్రి ఘాట్, ఇస్కాన్ టెంపుల్ ఘాట్ VIP ghat, అక్కడ ఆయన ఫ్లూట్ వాయించారు.
ఉమ్. ఓ, ఇస్కాన్ టెంపుల్ చేశారా? ఘాట్ దగ్గర. okay.
అక్కడ ఒక 100 మంది చేత మేము, అందులో నేను ఉన్న ఒకరిని అక్కడ చేయించారండి, ధ్యానం చేయించారు.
ఓకే. అంటే పత్రికని మీరు కలిసారు.
3 సార్లు కలిశాను.
వావ్, సూపర్ అండి.
మండపాటలో ఒకసారి కలిశానండి పత్రిజీ గారిని. అలా పత్రిజీ గారు నాకు నేను 3 సార్లు కలిసాను.
మరి పత్రి గారితో మీకు ఉన్న అనుబంధాలు చెప్పండి, అనుబంధాలు అలాగే అనుభవాలు కొన్ని.
అనుభవాలు అంటే ఆయన మా చేత చేయించారు తప్పితే అంత దగ్గరికి వెళ్ళే అంత శక్తి నాలో లేదు.
ఓకే. ఆయన్ని మామూలుగా దూరం నుంచి చూసారు.
మామూలుగా దూరాన్ని చూసామండి, దగ్గరికి వెళ్ళి మాట్లాడలేదు.
ఓకే, దగ్గరికి వెళ్ళి మాట్లాడలేదు. పోన్లే, పర్లేదు. ఓకే.
చాలా చాలా చాలా.
అదే మరి షేక్ హ్యాండ్ ఇవ్వడం అలాంటివి ఏమైనా జరిగినాయా సార్?
అదేమి లేదు.
ఓకే.
దూరాన్ని నుంచి చూసాం. దూరం నుంచి ఆయనతో 3 సార్లు సంగీత జ్ఞానంలో నేను పాల్గొన్నాను.
ఓకే. ఓకే అండి. మరి ఇప్పుడు శాఖాహార ర్యాలీలకి వెళ్తుంటారా?
రీసెంట్‌గా నల్లూరులో చేసామండి శాకాహార ర్యాలీ.
ఓకే.
నాకు చాలా ఆనందం కలిగింది. శాకాహారి నల్లూరు ఎంత అదృష్టం చేసుకుంది శాకాహారి ర్యాలీ చేశారన్న ఫీలింగ్ నాలో కలిగింది. అలాగే మాకు అంగర్లో జరగలేదేంటని బాధ ఉంది.
ఓకే.
అది తప్పకుండా ముందు ముందు ఈ నల్లూరు వారు అందరూ మాకు సహకరించి చేస్తారని కోరుకుంటున్నాను.
ఒక నల్లూరు వారు కాదు, సమస్త ప్రపంచం వచ్చి మీకు సహకరిస్తారు చూసుకోండి.
సమస్త ప్రపంచం. అదే. Thank you.
Okay sir.
చెప్పండి.
మరి అలాగే ఇప్పుడు చెట్లు పెంచుతూ ఉంటారా మీరు?
చెట్లు పెంచుతూ ఉంటాం.
మరి ఇప్పుడు చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, అలాగే పొలాలు తవ్వేసి చెరువుల్లా మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదా.
అది కరెక్ట్ కాదు కదండీ మరి.
ఓకే.
మనం నేచర్‌ని కాపాడుకుంటే అది మనల్ని కాపాడుతుంది. అదండి నా ఫీలింగ్.
ఓకే అండి. మరి అలాగే ఇప్పుడు యువతరం ఉన్నది, పిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, మధ్య వయసు వాళ్ళు ఉన్నారు.
ఆ! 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 అవునండి.
వాళ్ళందరూ ధ్యానులుగా మారాలన్నా, శాకాహారులుగా రావాలన్నా మీరు ఏమైనా సందేశం ఇవ్వదలుచుకుంటే మన Nature Meditation Channel యొక్క ప్రేక్షకులు చెప్పండి సార్.
ఆ! అవునండి. ఫస్ట్ మనం ఏంటంటే అండి, చిన్న పిల్లల కానించి మనం స్కూల్స్‌లోకెళ్ళి చిన్న పిల్లలకి మనం ధ్యానం చెప్తే, ఇప్పటికిప్పుడు మనం సడెన్‌గా మారకపోయినా, ఆ థాటు మళ్ళా పలానా చదువుకునేటప్పుడు చెప్పారన్న అది కొంచెం అందులో వాళ్ళకి ఆలోచనొచ్చి ముందు ముందు ఆళ్ళు ధ్యానులుగా మారతారని నా నమ్మకం sir.
Okay, very good sir. మరి అలాగే చాలా మంది అంటుంటారు, చాలా చోట్ల అంటుంటారు కదా, మన మెడిటేటర్స్ అంటారు నో మెడిసిన్ నో డాక్టర్ అనేది ధ్యానం చేయడం వల్ల.
అవునండి. అవునండి.
దీన్ని మీరు ఎంతవరకు సమర్థిస్తారు? అంటే నో మెడిసిన్ నో డాక్టర్ అనేది ఎంతవరకు కరెక్ట్ అని మీ మాటల్లో చెప్పండి.
నేను ముందే చెప్పాను కదా సార్, నాకు మెడ నొప్పులుండేవి. అదే ఎన్ని హాస్పిటల్‌లు తిరిగినా, కిడ్నీ స్కానింగ్ చేయించుకున్నా, ఎన్ని మందులు వాడినా, నరాల డాక్టర్లకి ఎంతమందికి చూపించుకున్నా నాకేం తగ్గేది కాదు.
ఓకే,
ధ్యానంలోకొచ్చిన తర్వాత ఆటోమేటిక్‌గా ధ్యానాన్ని పెంచుకుంటూ, పెంచుకుంటూ ఉండగా నాకు ఈ మెడ నొప్పులు తగ్గిపోయినాయండి.
very good.
అప్పటి నుంచి ఇప్పుడు ఒక టాబ్లెట్ కూడా వేసుకోవాలి. 10 సంవత్సరాలయింది ఇప్పుడు.
ఎక్సలెంట్. అంటే నేను ఇప్పుడు చాలా మందికి వాతావరణ రీత్యా ఫీవర్లు అటాక్ అయ్యి, అలాగే నీరసాలని, కీళ్ళ నొప్పులని అదని ఇబ్బంది పడుతున్నారు కదా, వాళ్ళకి ధ్యానం ఎలా ఉపయోగపడుతుంది అంటారు?
ధ్యానం చాలా బాగా ఉపయోగపడుతుంది. వేడి నీళ్ళు అవి తాగుతూ ఉండాలి. తర్వాత మారుతున్న కాలాన్ని బట్టి మనం కూడా మారటం కూడా మనం మంచిదని నా ఉద్దేశం అండి.
ఓకే అండి.
ఎందుకంటే మనం హింసిస్తున్నాం కదా! ఆ హింస మనకి ఈ రూపంలో వస్తుందని నా feeling.
Okay sir. Okay అండి. మరి ఇంత మీ విలువైన సమయాన్ని మా Nature Meditation Channel వారికి కేటాయించి మంచి అనుభవాలు, మంచి సందేశాలు అందించినందుకు మా Nature Meditation Channel తరపు నుంచి ధన్యవాదాలు.
Thank you sir. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ ఛానల్ వారికి, ముందుగా పత్రిజీ వారికి ధన్యవాదాలు. Thank you. Thank you sir.